ఏం మనిషిరా నాయన మీరు?
ఇక్కడ 25 అయిపోయింది. నువ్వు అన్ని చూసినావా? ఇవన్నీ చూసినా.
పిచ్చో.
ఏదన్నా?
సూర్యాపేట పద్మశాలి భవన్లో జరిగినటువంటి డాక్టర్ పెండెం కృష్ణకుమార్ గారు సేకరించినటువంటి ఈ ఫోటో ప్రోగ్రాంకు వచ్చినటువంటి అభిమానులు, పౌరులందరికీ కూడా ఆహ్వానిస్తూ, డాక్టర్ కృష్ణకుమార్ గారు ఇప్పటికే 4 సార్లు గిన్నిస్ బుక్ అవార్డు పొందినటువంటి ఘనత మన సూర్యాపేట జిల్లాకు చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టారు. వారు ఎంతో కష్టపడి 194 దేశాల నుంచి కరెన్సీ నోట్లు, స్టాంపులు, నాణ్యాలు, అలాగే వారు అనేక సందర్భాల్లో ప్రదర్శించినటువంటి నాటకాల యొక్క పాత్రలు, విభిన్న పాత్రలు, 400 పాత్రలు రకరకాలుగా దర్శించి ఎంతో కష్టపడి ఈరోజు మనకు ఈ పద్మశాలి భవన్లో ఈ ప్రదర్శన ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరి వారు రాష్ట్రపతి నుంచి కూడా అవార్డు తీసుకున్నటువంటి సందర్భం, గవర్నర్ గారితో ఎన్నోసార్లు కలిసి డాక్టరేట్ తీసుకున్నటువంటి సందర్భం, వారు వృత్తిపరంగా వైద్య వృత్తి, మెడికల్ ఫీల్డ్ అయినప్పటికీ ప్రవృత్తి మాత్రం నాటకరంగం. దానికి కారణం వారి తండ్రి గారైనటువంటి వారు స్వర్గస్థులు అయినటువంటి వారు కూడా గొప్ప నాటకాలు వేసి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. అది వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఆ ఆనవాయితీని కృష్ణకుమార్ గారు యువకులు మరి ఈరోజు మనందరికీ ఈ ఫోటో ప్రదర్శన ఏర్పాటు చేసి మరి మీ అందరికీ మరి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ వారికి మనస్ఫూర్తిగా వాస్తవంగా గిన్నీస్ బుక్ అవార్డు రావడానికి ఫస్ట్ టైం నేను మరి గోపాలకృష్ణ గారు, గోవర్ధన్ గారు, డాక్టర్ గోపాల్ గారు ఒక నలుగురు గెస్టెడ్ అధికారులు సర్టిఫికేట్ చేయాలంటే మేమంతా అప్పుడు ఒకటే కాలేజీలో పనిచేయటం వలన మమ్మల్ని ఆహ్వానించి మా చేత ఆ కార్యక్రమానికి గెస్టులుగా పిలిచి ఎంతో మరి ఆహ్వానించి ఎంతో గౌరవించారు. కాబట్టి ఈరోజు కూడా మళ్ళీ మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఈ సమావేశానికి ఆహ్వానించి ఈ ఫోటో ప్రదర్శన వారు సాధించినటువంటి విజయాలు గొప్ప అనుభూతి, ఈ అనుభవాన్ని మేము మర్చిపోలేకుండా ఉన్నాము. మరి మీ అందరికీ పత్రికా విలేకరులకు కూడా ఈ విషయాన్ని జిల్లా స్థాయిలో బాగా అందరికీ ప్రచారం అయ్యేటట్టుగా కవర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you one and all.
టోటల్గా వరల్డ్లో 194 దేశాలు, అన్ని ప్రపంచ దేశాల కాయిన్స్. తర్వాత టోటల్గా ఈరోజు చేసిన కార్యక్రమం ఏంటంటే ముఖ్యంగా 400 పాత్రలతో పాటు డిఫరెంట్గా ఉన్న ఇప్పుడు వరల్డ్ కాయిన్స్ అనేది 194 రికగ్నైజ్డ్ కంట్రీస్, అన్రికగ్నైజ్డ్ కంట్రీస్ కూడా కొన్ని ఉన్నాయి టోటల్. మరి తర్వాత ఇండియన్ కాయిన్స్ ఇటు అనా పైసా కానించి నిజాం కాయిన్లు కూడా, వెండి కాయిన్లు కూడా అన్ని రకాల డిఫరెంట్ ఉన్న కాయిన్స్, తర్వాత వేల రకాల కాయిన్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా 4000 రకాల డిఫరెంట్ స్టాంప్స్, కింగ్లెట్ కాయిన్స్ కూడా దీంట్లో ఉన్నాయి మీరు చూస్తే గమనిస్తే. తర్వాత కొన్ని కొన్ని ఇవి పోస్టల్ కవర్స్ అయితే డిఫరెంట్గా అది మంచి స్మెల్ వచ్చేవి కూడా ఎక్కడ లేని, ప్రపంచంలో లేని కూడా మన దగ్గర అన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజలకు, ఎందుకంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఒక మంచి ప్రోగ్రాం లాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఉచిత ప్రదర్శన పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. ఎందుకంటే ఉచితంగా సూర్యాపేట పట్టణంలో ఉన్న మన అందరికీ మన పుట్టిన ఊరు కాబట్టి ప్రస్తుతం ఫస్ట్ ఇక్కడ మనం అందరికీ ప్రోగ్రామ్ చేసిన తర్వాత రేపు రాజధానిలో కూడా చేయబోతున్నాం. మరి అందరూ కూడా ఉపయోగించుకోవాలని ఉద్దేశంతో, మంచి సదుద్దేశంతో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నైట్ 10 వరకు కూడా, ఎందుకంటే బిజినెస్ వాళ్ళకి కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో నైట్ వరకు కూడా వచ్చి కూడా అందరు వీక్షించుకోవచ్చు. దీనికి సపరేట్ సమయం లేదు.
నువ్వే నాకు ఎన్ని కేజీలు? 3, 4 కేజీలు.